Hi to all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో అయితే నేను ఇంట్లోనే sunnundalu ప్రిపేర్ చేశాను పిల్లల కోసం. నేను చేసిన తప్పులు అయితే ఈ వీడియోలో చెప్తాను, మీరైతే అస్సలు చేయవద్దు. ఇలా చేయడం వల్ల చాలా ప్రాసెస్ ఎక్కువ అయిపోతుంది. ముందుగా అయితే మినుములు తీసుకొని బాగా వేంపుకోవాలి. ఎలా అంటే బాగా స్మెల్ వస్తుంది కదా, అలా స్మెల్ వచ్చే వరకు, మంచి వాసన వచ్చే వరకు వేంపుకోవాలి. తర్వాత బెల్లం చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న దాంట్లో నేనేం చేశాను అంటే వేంపినవి అలా పక్కన పెట్టేసుకున్నాను. మినుములు చల్లారే వరకు పక్కన పెట్టుకొని నైట్ వాటిని మిక్సీ పట్టేటప్పుడు ఒకేసారి మినుములు అండ్ బెల్లం యాడ్ చేసుకొని నైట్ మొత్తం ఆ పొడి పక్కన పెట్టాను. బాగా గట్టిగా అయిపోయింది. ఇదే నేను చేసిన పెద్ద తప్పు. మళ్ళీ డబల్ ప్రాసెస్ అయిపోయింది. మళ్ళీ అదంతా తీసి యాడ్ చేసి వేరే మిక్సీ గిన్నెలో వేసుకొని, చిన్న మిక్సీ జార్ ఉంది జ్యూస్ది, దాంట్లో వేసుకొని మొత్తం మళ్ళీ మిక్సీ పట్టేశాను. ఇలా డబల్ ప్రాసెస్ అవుతుంది. బెల్లం అనేది ముందుగా యాడ్ చేసుకోకుండా తురిమి నార్మల్గా యాడ్ చేసుకుంటే చాలా బెటర్ అని నా ఒపీనియన్. ఫ్రెష్గా నెయ్యి కాచాను. గోరువెచ్చగా అయిపోయిన తర్వాత స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేసుకొని దీంట్లో యాడ్ చేసుకొని ఉండలు చేసుకున్నాను. బాగా ఫ్రీ టైం ఉన్నప్పుడే ఇవి ట్రై చేయండి. ఎందుకంటే అది ఉండకట్టాలంటే చాలా బలం కావాలి. మన హ్యాండ్స్ కూడా నొప్పి వస్తాయి, కానీ అవుట్పుట్ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే పిల్లల కోసం బెల్లం వేసాను, కానీ బెల్లం వేసినా కానీ కొంచెం హెల్త్కి డేంజరే. ఇలా బెల్లం కాకుండా ఇంకేదన్నా తీపి కోసం చక్కెర బెల్లం ఈ రెండు కాకుండా ఇంకేమన్నా యాడ్ చేయొచ్చేమో, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేను ఇంట్లో పిల్లల కోసం చేయాలనుకుంటున్నాను. ఇంకా కొన్ని మినుములు ఉన్నాయి. నేనైతే వీటిల్లో సగం లడ్డూలు చేసి సగం పిండేమో పక్కన పెట్టుకున్నాను. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ ఎప్పుడైనా కావాలంటే కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. మొత్తం ఒకేసారి చేసి పెట్టుకున్నా కానీ ఎక్కువ కనిపిస్తే తినాలి అనిపించదు, కొన్ని చేసి పెట్టుకుంటే తినాలనిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా మా ఫ్రెండ్ వాళ్ళు కూడా చేసి సేల్ చేస్తున్నారు. ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ అని డీటెయిల్స్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి వాళ్ళకి.